Hello friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటాను. ఈ రోజు అయితే భారీగా పెరుగుదల నమోదు చేసుకొని రికార్డును బ్రేక్ చేస్తున్నాయి బంగారం మరియు వెండి ధరలు. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందుగా నాకు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. ఇక వెండి ధరలు అయితే ప్రతిరోజు పెరుగుదల నమోదు చేసుకుంటుంది. ఇది హైలీ వాలటైల్ ఉందండి. ఇక ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే పెరుగుదల నమోదు చేసుకుంది. ఎంత పెరుగుదల నమోదు చేసుకుందో చూసేద్దాం. 1050 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 1,24,850 రూపాయలకి సేల్ అవుతుంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే 1140 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 1,36,200 రూపాయలకి సేల్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే 860 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 1,02,150 రూపాయలుగా సేల్ అవుతుంది. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు మళ్ళీ ఈరోజు 5,000 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర 2,60,000 రూపాయలుగా సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching till last. Bye bye.